శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఆగస్టు 21వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఏ పరిహారం చేసుకుంటే ఉపయోగకరంగా పరిస్థితులు అనేవి అనుకూలిస్తాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి వారికి ఎలా ఉంది అని చూసినట్లయితే గనుక ఈ రాశివారు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ప్రయాణం చేసేటటువంటి పనులు మీకు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పై అధికారులు ఇచ్చే పనులను మీరు ఈజీగానే పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా మీరు మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. రేపటి రోజున ఈ రాశివారు కొత్త వస్తువులను కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకునే మీ ఆలోచనలు ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఇంటికి సంబంధించినటువంటి పనులను చేస్తారు. విద్యార్థులకు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారులకు వ్యాపారంలో అనుకూలంగా ఉండబోతోంది. మంచి లాభాలు చూస్తారు. అదేవిధంగా రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని పనులలో కూడా విజయాలు అనేవి పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరును అందరూ ఇప్పుడు మెచ్చుకోబోతూ ఉన్నారు. వ్యవసాయ రంగానికి చెందినటువంటి వాళ్లకు కూడా శుభ ఫలితాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వారు ఎవరైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అని ఆలోచనలు చేస్తూ ఉన్న వారికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. ఇక మీరు గతంలో చేసినటువంటి అప్పులను ఈ సమయంలో మీరు తీర్చివేసే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎవరైతే సరైన ఉద్యోగం లేక బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఉంటారో ఇప్పుడు వారు కోరుకునేటటువంటి ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చేటటువంటి సూచనలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఇక అదేవిధంగా జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున మీకు మంచిగా ఉంటుంది. అలాగనే చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున వినాయకుడికి పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.